ఇప్పుడు అతను ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఇసుక రవాణా చేస్తున్న వ్యక్తి.
ఒరిస్సా, బీహార్, రాజస్థాన్, కలకత్తా రాష్ట్రాల నుండి భారీ సంఖ్యలో ప్రమాదకరమైన కెమికల్తో వస్తువులు తయారు చేస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా Dharmawaram Puttaparthi Road లోని షోకేష్ బొమ్మలు తయారు చేస్తుండగా వాటికి వాడే కెమికల్కు మంటలు వ్యాపించడంతో పెద్ద శబ్దంతో పేలడంతో బొమ్మలు తయారు చేస్తున్న ఒరిస్సా రాష్ట్రంకు చెందిన Kamalesh కు ముఖానికి, ఎడమ చేతికి తీవ్ర గాయం కావడం, వేళ్లు కట్టయ్యాయి. తీవ్రంగా గాయపడిన Kamalesh ను అనంతపురం ఆసుపత్రికి తరలించారు.
కెమికల్ ఉంది, పారేసినాము. మళ్ళీ వాళ్ళు పోయి ఏమన్నా అంటించుకున్నాము, ఎక్స్పోర్ట్ అయిపోయింది.
ఇంకో అతనికి బాగుందా?
బాగుంది వాళ్ళది.
అతని పేరు ఏం పేరు?
అశోక్.
అశోక్. అతని వయసు ఎంత?
వాళ్ళది
ఏం పేలిండేది ఏమది?
ఏం కెమికల్ లేకపోతే ఏమది? ఏమి ఫైబర్ దాని లోపల ఏముండే?
కెమికల్ ఫైబర్లు వేస్తాం కదా అట్లా. ఏం లేదు, కెమికల్ ఉంటుంది అంతే దాంట్లో.
అంతేనా? అంటే ఎంతెంత కెమికల్ వేస్తారు? ఇంత చేస్తారా, ఇంత చేస్తారా దాంట్లో? కదా
అది అంతే, అది మేము పారేసినాము ఆడ బయటలో
బయట పడేసినారు. అది ఎక్కడి నుంచి వస్తుంది కెమికల్?
అది హైదరాబాద్ నుంచి చేస్తాం.
హైదరాబాద్ నుంచి చేస్తారా?
ఎవరు అంటించిండేది? ఎవరు అంటించినారు?
వీలే అంటున్నారు.
వాళ్ళే వర్కర్లు వీలే చేసుకుంటారు.
వర్కర్.